మా ఫ్రెండ్స్ గ్రూప్కి, మా చిన్ననాటి స్నేహితులు ఉన్న వాట్సాప్ గ్రూప్కి మనలో ఉన్న మా స్నేహితులందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేసుకుంటున్నాను. మొన్న చంటి చేసిన ఆర్థిక సహాయంతో మరి ఒక విధవరాలకి మనం రైస్ ఇవ్వడం జరిగింది. ఇవాళ దెబోరా, నీ ఒరిజినల్ పేరు ఏంటమ్మా మర్చిపోయాను, పార్వతి.
పార్వతి.
ఒరిజినల్ పేరు పార్వతి. తనకి ముగ్గురు పిల్లలు, విధవరాలు. ఒక కూతురు సగం కాలిపోయింది, ఒక కూతురు బాగానే ఉంది, ఒక కొడుకున్నాడు భయంకరమైన తాగుబోతు. వాళ్ళ ముగ్గురిని విడి విడిచిపెట్టి పార్వతి ఒక్కతే ప్రభువుని నమ్ముకుంది. భేద విధవరాలు, ఒక వృద్ధాప్యంలో ముసలావిడికి ఆవిడ పరిచర్య చేస్తున్నందుకు వాళ్ళు నెల నెల జీతం ఇస్తారు. ఈవిడుండే ఇంటి ఇల్లు చూస్తే కన్నీళ్ళు వస్తే, ఒక రేకు షెడ్లో నాలుగో అంతస్తులో ఉంటుంది, చిన్న రూమ్లో. మనం ఒక గిన్నెలో బియ్యం వేసి నీళ్ళు వేసి అందులో పెడితే వంట అయిపోద్ది అనమాట. అంత వేడిగా ఉంటుంది. దేవుడు మనకి ఎంతో సుఖాన్ని ఇచ్చాడు. అయితే మరి విన్సెంట్ హైదరాబాద్లో మరి నా చిన్ననాటి స్నేహితుడు విన్స్, నేను ఎందుకు ఈ విషయం చెప్పాలనుకుంటున్నానంటే, కొంతమంది స్నేహితులు కొన్ని కొన్ని పనులు చేసినప్పుడు వాళ్ళ జీవితకాలం గుర్తుండిపోతారు. మా నాన్నగారు చనిపోయినప్పుడు ఆ శరీరానికి స్నానం చేయిస్తూ ఉంటే ఆ రోజు విన్స్ నా దగ్గరుండి నాకు ధైర్యం చెప్పి, తను కూడా ఒక కొడుకులాగా మా నాన్నగారికి స్నానం స్నానం చేయించడం అన్నది నేను ఎప్పటికీ మర్చిపోలేను విన్స్ని. అయితే వాడికి చాలా మంచి మనసు విన్స్ ఉంది కాబట్టి తన చేతులు కష్టార్జితంలోంచి ఒక ఐదు కేజీల రైస్ బ్యాగ్ మరి పార్వతి దెబోరాగా మార్చబడి గత పదేళ్లుగా ప్రభువులో నిలబడింది ఒక్కతే, తనకి ఎవరు లేరు. మరి పార్వతికి విన్స్ కష్టార్జితంలోంచి రైస్ బ్యాగ్ అందించడం జరిగింది. మరొకరు కూడా జ్ఞాపకం చేసుకోవాలనుకుంటున్నాను. స్నేహితులు అందరూ ఒక్కొక్కసారి గుర్తుండిపోతారు కొన్ని కొన్ని విషయాల్లో. విన్స్ ఎప్పుడు మర్చిపోలేదు. ఈ ముప్పై సంవత్సరాలు కూడా ప్రతిసారి ఎక్కడున్నాడో ఎక్కడున్నాడో అని ఆలోచించేవాడిని. అయితే దేవుని కృప వల్ల విన్స్ నెంబర్ నా దగ్గర రావడం, మిమ్మల్ని అందరినీ గ్రూప్ చేయడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. రెండో వ్యక్తి ఎవరంటే రత్నం. నన్ను హాస్పిటల్లో పెట్టారు నైంటీ వన్ అనుకుంటా. హాస్పిటల్లో ఉంటే ఎవరి దగ్గరికి వచ్చేవాళ్ళు కాదు, ఏదో నన్ను ఎయిడ్స్ పేషెంట్ లాగా, నాకున్న జబ్బు వాళ్ళకంటుకుపోద్దని. అలాంటిది అబుదాబి నుంచి వచ్చాడు రత్నం. రత్నం వచ్చి అసలు నన్ను విడిచిపెట్టలేదు హాస్పిటల్లో, నా పక్కనే పడుకున్నాడు. ఒరిజినల్గా పేషెంట్ పక్కన ఎవరు పండుకోరు, అలాంటిది రత్నం నా పక్కన పడుకుని, ఉండరా భయపడతావేంటి, ఏం లేదు తగ్గిపోద్ది నువ్వు వచ్చేస్తావు అని చెప్పి నాకు ఎంత ధైర్యం చెప్పాడు. నేను వీళ్ళిద్దరినీ ఎప్పటికీ మర్చిపోలేను. అలాగే రైస్ బ్యాగ్ విన్సెంట్ కష్టార్జితంలో ఉంచి ఈ రైస్ బ్యాగ్ని దెబ్బలకు అందచేయడం జరిగింది. మరి విన్సెంట్ కుటుంబాన్ని, విన్సెంట్కి ఇద్దరు పిల్లలు, పెద్ద పాప యుఎస్లో ఉంటుంది, వాళ్ళ బాబు హైదరాబాద్లో ఉంటాడు.
వా- భార్య భర్తల్ని, వాళ్ళ బిడ్డల్ని దేవుడు బాగా దీవించేలాగా పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. చేయండి.
స్తోత్రం. మహోన్నతుడా, కృప కలిగిన దేవా, జీవము కలిగిన పరిశుద్ధాత్మ తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, మీ ప్రియకుమారుడు విన్సెంట్ గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మంచి కార్యాలన్నింటిని బట్టి, వారిని నడిపించిన రీతిని బట్టి నీకు స్తోత్రాలు. దేవా, ఇదిగో ప్రభా, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అన్న వాగ్దానము వారు నెరవేర్చి ఉండగా, ప్రియ ప్రభా, వారిని, వారి బిడ్డలు, వారి కుటుంబాన్ని, వారికి కలిగిన అంతయు దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను ఉండును గాక తండ్రి. స్తోత్రాలు. మీ మెండైన దీవెనలతో వారిని నింపమని మీ కృపాహస్తాలకు వారిని సమర్పిస్తూ యేసు పరిశుద్ధ నామమున వేడి ప్రార్థించుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. ఆమేన్. అంతేకాదు, మిగతా గ్రూప్లో ఇరవై మంది ఉన్నారు. మరి మిగతా వాళ్ళు కోపం రావచ్చు, అందుకని మీరు అందరూ నాకు సహాయం చేశారు రా బాబు, మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోలేను. ఒక్కొక్కరు ఒక్కొక్క సమయంలో హెల్ప్ చేశారు. వీళ్ళిద్దరిని ప్రత్యేకంగా గుర్తుపెట్టుకున్నాను, ఎందుకంటే వాళ్ళు చేసింది నా హృదయంలో ఉండిపోయింది. Thank you, God bless you.